2 ఏళ్లుగా వర్షాలు లేని అడవిలో ఉండటం అంత మంచిది కాదని భార్య రాణి పిచ్చుక వలసపోవాలనే తన నిర్ణయాన్ని భర్త కిట్టు పిచ్చుకకు చెప్పింది. తిరిగి ఏమని సమాధానం ఇవ్వాలో కిట్టు పిచ్చుకకు అర్థం కాలేదు. మౌనంగా ఉన్నాడు. ఇక మీరెంత చెప్పినా నేను వినిపించుకోనండి. మనం పిల్లల్ని తీసుకుని మరొక అడవికి వలసపోదాం.
రాణి, మనం ఈ అడవిని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళొద్దు.
ఈ అడవిలో ఏముంది చెప్పండి? 2 సంవత్సరాలుగా వర్షాల్లేవు. చెట్లు, వాగులు, సెలయేర్లు, చెరువు అన్నీ ఎండిపోయాయి.
నువ్వు చెప్పేది నిజమే రాణి. 2 ఏళ్లుగా వర్షం లేదు. చెరువు, చెట్లు ఎండిపోయాయి. మన అడవి ఒక ఎడారిలా తయారైంది. అయినా సరే మనం ఈ అడవిని వదిలి ఎక్కడికి వెళ్ళొద్దు.
ఎక్కడికి వెళ్లకుండా మన కళ్ల ముందే మన పిల్లలు ఆకలితో దాహంతో అల్లాడుతూ చనిపోవటం చూద్దామంటారా? అంతేనా?
నా మాట విను రాణి, వర్షం ఖచ్చితంగా పడుతుంది.
మీరు సర్ది చెప్పిన ప్రతిసారి నేను ఆశతో నమ్మకంతో ఇంతకాలం ఉన్నాను. ఇక ఎప్పటికీ అడవిలో వర్షం పడదని తెలిసిన తర్వాత నేను ఒక్క నిమిషం కూడా ఉండలేను.
ఆ ముసలి దేవాగ్రద్ద చెప్పింది నమ్ముతున్నావు, కాని నీ భర్తగా నేను చెప్పింది మాత్రం నమ్మడం లేదు కదా నువ్వు.
2 ఏళ్లుగా నమ్ముతూ వస్తున్నాను. ఇక నుంచి నమ్మను. ఇప్పుడు నాకు ఆ ముసలి దేవాగ్రద్ద చెప్పిందే కరెక్ట్ అనిపిస్తోంది. ఈ అడవిని వదిలిపెట్టి కరువు కష్టం లేని అడవికి వెళ్ళిపోదాం పదండి.
కరువు కష్టం లేని అడవి అంటే అమెజాన్ అడవి మాత్రమే రాణి. అంత దూరం నేనైతే రాలేను. ఇక్కడే ఉంటాను, ఇలాగే చస్తాను
అని భార్యాభర్తలు గొడవ పడుతుండగా మీనా చిలుక వచ్చింది.
ఏమ్మా మీనా, ఏం కావాలి?
ఇవ్వడానికి ఇంట్లో ఏమున్నాయని మన దగ్గర? నేను తీసుకెళ్లడానికి రాలేదు రాణి. ఇవ్వడానికి వచ్చావా? సరే ఇవ్వు మీనా. ఏం తెచ్చావు? ఎక్కడి నుంచి తెచ్చావు? పండేమైనా దొరికిందా? రొట్టె ముక్క దొరికిందా? చెప్పు, ఏం దొరికింది? ఏం ఇవ్వడానికి వచ్చావు?
నువ్వు చెప్పు మీనా.
కిట్టు అన్నయ్య, కాకి దంపతులు కొట్టుకుంటున్నారు. గట్టిగా ఒకరి మీద ఒకరు అరుచుకుంటున్నారు. నువ్వు తొందరగా వెళ్ళన్నయ్యా. అదే భార్యాభర్తల విషయమేనా? అక్కడికి మీ అన్నయ్య వెళ్ళి మాత్రం ఏం చేస్తాడు? కరువు కష్టాలతో ఉన్న ఈ అడవిలో ఉండలేనని లక్కీ కాకి వదిన గట్టిగా అరుస్తున్న మాటలు మాత్రం వినపడ్డాయి రాణి వదిన. నువ్వు వచ్చే ముందు వరకు ఇక్కడ జరిగింది కూడా అదే మీనా.
రాణి, దాహంగా ఉందని పిల్లలు నీళ్ల కోసం ఎంత దూరం వెళ్లారో ఏమో. నువ్వు పిల్లల్ని చూడు, నేను రాజుకాకి ఇంటి వరకు వెళ్ళొస్తాను
అని మీనా చిలుకతో కలిసి కిట్టు పిచ్చుక గొడవ పడుతున్న రాజుకాకి ఇంటికి వచ్చాడు. రాజుకాకి తన భార్య మిల్కీ కాకిని కొడుతున్నాడు. కిట్టు పిచ్చుకకు చాలా కోపం వచ్చింది.
రాజు, ముందు ఆ కొట్టడం ఆపు
అని గట్టిగా అనగానే రాజుకాకి కొట్టడం ఆపేశాడు. మిల్కీ కాకి గట్టిగా ఏడుస్తూ,
దొంగ సచ్చినోడా, తినడానికి తిండి తాగడానికి నీళ్లు లేని అడవిలో ఉండొద్దు, మా అమ్మ వాళ్ళ ఊరికి పోదామని చెప్పినందుకు ఇంతలో కొడతావా? నిన్న పుట్టింటికి వెళ్ళిపోతున్నాను. ఏయ్ మిల్కీ, ఎక్కడికి వెళ్ళేది లేదు. ఆహారం కోసం పిల్లలు వెళ్లారు. ఆ ముసలి దేవాగ్రద్ద కంటపడ్డారో ఇక అంతే సంగతులు. వెళ్ళి పిల్లల్ని తీసుకురా, వెళ్ళు. అసలే దేవాగ్రద్ద ఆకలితో ఉంది. ఇంతలా నన్ను కొట్టిన తర్వాత కూడా నేను ఎక్కడికి వెళ్ళను, నువ్వే వెళ్ళు. మిల్కీ, నువ్వు ముందు వెళ్ళి పిల్లల్ని చూడు. రాజు చెప్పినట్టుగా దేవాగ్రద్ద పిల్లల్ని దొంగతనంగా ఎత్తుకెళ్ళిపోయి తింటాడు. అప్పుడు మనం ఎంత ఏడ్చినా ఏంటి లాభం?
మిల్కీ కాకి పిల్లల కోసం వెళ్ళింది. రాణి పిచ్చుక కూడా పిల్లల కోసం వెతుకుతూ ఉంటుంది. రెండూ ఒకచోట కలుసుకున్నాయి. మిల్కీ, నా పిల్లల్ని చూసావా?
లేదు రాణి, నువ్వు నా పిల్లల్ని చూసావా?
నాకెక్కడా కనపడలేదు మిల్కీ. రాణి పిచ్చుక, మిల్కీ కాకి టెన్షన్ పడుతూ పిల్లల కోసం వెతుకుతూ ఉంటాయి. కొంత సమయం గడిచిన తర్వాత ఎండిపోయిన చెట్టు కింద రాణి పిచ్చుక పిల్లలు బంటి, పింకీ, మిల్కీ కాకి పిల్లలు బబ్లు, ఫంకీలు కలిసి ఆకలి గురించి, దాహం గురించి మాట్లాడుకోవడం కనిపించాయి. రాణి పిచ్చుక, మిల్కీ కాకి పిల్లల దగ్గరికి వచ్చాయి. పిల్లలందరూ ఏడుస్తూ ఉంటారు. ఏమైంది పిల్లలు, ఎందుకు ఏడుస్తున్నారు? చెప్పండి పిల్లలు, మీరందరూ ఎందుకు ఏడుస్తున్నారు?
మరి మమ్మీ, చెల్లికి, బబ్లుకి, ఫంకీకి బాగా ఆకలిగా ఉందట
అని చిన్నారి బంటి పిచ్చుక చెప్పగానే రాణి పిచ్చుకకి, మిల్కీ కాకికి చాలా బాధేసింది. జాలిగా పిల్లల్ని చూశాయి. పింకీ పిచ్చుక ఏడుస్తూ,
అప్పుడు అన్నయ్య, మన అడవిలో కరువు ఏర్పడింది కదా, ఎంత వెతికినా మనకి ఎక్కడ ఆహారం దొరకలేదు, నీళ్లు దొరకదు. మిమ్మల్ని చూస్తుంటే ఆకలికి తట్టుకునేలా లేరు. తనను చంపుకుని కాల్చుకుని తినమన్నాడు. తన రక్తాన్ని తాగి దాహం తీర్చుకోమని చెప్పాడు మమ్మీ, అందుకే మాకు ఏడుపు వచ్చింది
అని చిన్నారి బబ్లూ కాకి చెప్పగానే రాణి పిచ్చుక, మిల్కీ కాకిల తల్లి మనసు తల్లడిల్లింది. పిల్లల్ని దగ్గరికి తీసుకుని బాధగా కన్నీళ్లు పెట్టుకున్నాయి. ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా రాణి పిచ్చుక తన పిల్లల్ని తీసుకుని ఇంటికి బయలుదేరింది. మిల్కీ కాకి కూడా తన పిల్లల్ని తీసుకుని తన ఇంటికి వచ్చింది. భర్త రాజు కాకికి జరిగింది మొత్తం చెప్పింది.
ఇప్పుడు చెప్పండి, నేను రాణి పిల్లల కోసం వెళ్ళకపోయి ఉంటే ఆకలి తట్టుకోలేక పిల్లలు ఆ చిన్నారి బంటి పిచ్చుకని చంపేసి తినేటివి. ఇలా మనలో మనమే చంపుకోవడానికైనా ఈ కరువు అడవిలో ఉండాలని మీరు పట్టుబడుతున్నారు?
రాజు కాకికి మాటలు రాలేదు. బాధగా కన్నీళ్లు పెట్టుకుని ఇంట్లో నుంచి బయటికి వచ్చి కిట్టు పిచ్చుక ఇంటికి వచ్చాడు. కిట్టు పిచ్చుక ఇంటి బయట ఏడుస్తూ కనిపించాడు. జరిగిన విషయం గురించి ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు.
కిట్టు, ఏదేమైనా మనం కరువు నుంచి ఈ అడవిని, మన పిల్లల్ని కాపాడుకోవాలి. కాపాడుకోవాలనే ఉంది రాజు, కానీ ఎలా అన్నదే ఎంత ఆలోచించినా ఐడియా కూడా తట్టడం లేదు. కిట్టు, ఎంత దూరమైనా సరే మనం వెళ్ళి నీళ్లు తీసుకుందాం. ఒక పెద్ద నీళ్ల ట్యాంక్ని నింపుదాం, పొలం దున్నుదాం, పంట వేద్దాం. మన పిల్లలతో పాటు అడవిని కూడా కాపాడుకుందాం.
సరే రాజు అని రాజుకాకి కిట్టు పిచ్చుక మాట్లాడుకుని నీళ్ల కోసం బయలుదేరారు. ఆకాశంలో సూర్యుడు మండిపోతున్నాడు. అయినా రాజుకాకి కిట్టు పిచ్చుక నీళ్ల కోసం వెళ్లడం ఆపలేదు. అలా తిరిగి తిరిగి బాగా అలసిపోయిన ఇద్దరికీ ఒకచోట నీళ్ల పంపు కనిపించింది. ఇద్దరికీ సంతోషం వేసింది. ఒకరి తర్వాత ఒకరు ఆ నీళ్ల పంపుని కొట్టడం మొదలుపెట్టారు. ఒక గంట కొట్టిన తర్వాత ఆ పంపు నుంచి నీళ్లొచ్చాయి. ఇద్దరూ సంతోషపడ్డారు.
కిట్టు పిచ్చుక, ఇక్కడి నుంచి కాలవ తవ్వుదామా?
వద్దు రాజుకాకి, మనం పంపు కొడితే ఆ నీళ్ల మొత్తాన్ని భూతల్లి లాగేస్తుంది, మనకేం ఉండదు.
మరి ఏం చేద్దాం పిచ్చుక? ఇక్కడి నుంచి నీళ్లు తీసుకెళ్ళడం అంటే మామూలు విషయం కాదు. నువ్వే ఆలోచించు. నేను చెప్పేది జాగ్రత్తగా విను
అని చేయాల్సిన పని గురించి వివరంగా చెప్పాడు. రాజుకాకి అక్కడి నుంచి బయలుదేరి ఇంటికొచ్చాడు. అడవిలో ఒకచోట నీళ్లు పడిన సంగతిని ఆ అడవిలో ఉంటున్న పక్షులన్నిటికీ చెప్పారు. అందరూ సంతోషపడ్డారు. అందరూ కుండలు, గిన్నెలు, బిందెలు తీసుకుని అతి కష్టం మీద ఇంటి నుంచి బయలుదేరి చేతి పంపు దగ్గరికి వచ్చాయి. రాజుకాకి కిట్టు పిచ్చుక గట్టిగా పంపును కొడుతూ ఉంటారు. అన్ని పక్షులు ఆశగా చూస్తుంటాయి. గంట గడిచిన తర్వాత నీళ్లు వచ్చాయి. అన్ని పక్షులు సంతోషపడ్డాయి. అన్ని పక్షులు కుండల సహాయంతో నీళ్లు మోస్తూ ఉంటాయి. ప్రతి పక్షి ఇంట్లోకి సరిపడా నీళ్లను తెచ్చుకుంటాయి.
ఏమండి, అందరికీ నీళ్లు సరిపోయాయి, ఇక కొట్టడం ఆపండి.
వ్యవసాయం చేయటానికి కూడా కావాలిగా రాణి. అవును చెల్లెమ్మ
అని రాజుకాకి కిట్టు పిచ్చుక కలిసి ఆ పంపు నుంచి ఎండిపోయిన పొలం వరకు కాలవ తవ్వుతారు. పంపుని కొడతారు. కాలవ ద్వారా నీళ్లు పొలంలోకి వెళ్తాయి. అన్ని పక్షులు ఒకదాని తర్వాత ఒకటి చేతి పంపును కొడుతూ ఉంటాయి. నీళ్లతో పొలం నిండిపోతుంది. రాజుకాకి కిట్టు పిచ్చుక కలిసి నాగలితో పొలం దున్నుతాయి. పంట వేస్తాయి. రోజులు గడుస్తూ ఉంటాయి. పంట చేతికొస్తుంది. అన్ని పక్షులు తమ ఆకలిని తీర్చుకుంటాయి.
మన ఆకలి తీరింది, మన ప్రాణాలను కాపాడుకున్నాం. ఇప్పుడు అడవి తల్లిని కూడా కాపాడుకుందాం. అవును కిట్టు, నేను కూడా అదే అనుకుంటున్నాను
అని మాట్లాడుకుని పక్షులన్నీ కలిసి కుండలతో నీళ్లు తీసుకెళ్లి చెట్లకి పోస్తూ ఉంటాయి. అలా కొన్ని రోజులలో చెట్లు పచ్చబడతాయి. ఏడాది గడిచింది. వర్షం పడటం మొదలైంది. వర్షంలో పక్షులన్నీ ఆనందంగా తడుస్తూ తమ కష్టాలు, కరువు తీరిపోయాయని పండగ చేసుకుంటూ. రాజుకాకి ఆత్మ గాలిలో ఎగురుతూ వచ్చి ఒక చెట్టు మీద వాలింది.
అందరికీ నమస్తే. నేను మీ రాజుకాకి. ఈ కథ నా జీవితానికి సంబంధించినది. కానీ దురదృష్టవశాత్తు నేనిప్పుడు ఈ లోకంలో లేను.
ఒక కారు యాక్సిడెంట్లో చనిపోయాను. అయినా నా మనసు, నా జ్ఞాపకాలు నా భార్య రాణి పిచ్చుక చుట్టూ ఇంకా తిరుగుతూనే ఉన్నాయి. అందుకే నా కథను మీకు చెప్పాలి అనిపించింది. అందుకే ఇలా వచ్చాను. నా బాధని పంచుకోవాలని వచ్చాను. నా భార్య పిచ్చుక మళ్లీ పెళ్లి చేసుకుంది. నేను చెప్పిన కథ విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక కథలోకి వెళ్దాం.
నాకు నా భార్య రాణి పిచ్చుకకి పెళ్ళయ్యి 5 ఏళ్లైంది. మా పెళ్లి అరేంజ్డ్ మ్యారేజే అయినా 2-3 రోజుల్లోనే మనసుకు నచ్చిన పెళ్లిలా మారిపోయింది. ఆమె ముక్కుసూటి, అమాయకమైన మాటలు విన్నప్పుడల్లా నా హృదయం తేలికగా అయ్యేది. మేము ఒక చిన్న అద్దె ఇంట్లో ఉండేవాళ్లం. నేను ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసేవాణ్ణి. ఆమె ఇంటి పనుల్లో బిజీగా ఉండేది. మాకు ఒక ముద్దుల కొడుకు బబ్లు. అచ్చం నా పోలికే. ఆ బుడ్డోడే మా ఆనందం, మా ప్రపంచం. ఒకరోజు రాత్రి రాణి అన్నం పెట్టింది. నాకిష్టమైన పప్పుచారు కూడా చేసింది. కమ్మని రుచి. నేను మురిపెంగా తింటూ ఉన్నాను.
ఏమండి, తమరింటికొచ్చేసరికి ఎంతగా అలసిపోతున్నారో చూస్తుంటే నా గుండె దడదడలాడుతోంది. ఈ ఉద్యోగం మార్చుకోలేరా?
ఉద్యోగం మార్చుకోవడం అంత తేలిక కాదుగా రాణి. ఒకవేళ మార్చుకున్నా ఇంత శాలరీ అయితే రాదు. అయినా నీ ముఖం, కొడుకు నవ్వు చూస్తే చాలదా? అలసటంతా ఉష్కాకిలా ఎగిరిపోతోంది. ఆనందం పండుగలా వచ్చేస్తుంది. నువ్వెక్కువ ఆలోచించకు.
నేను కూడా చేతనైన పనికి వెళ్తానంటే ఏమాత్రం మీరొప్పుకోరు.
నువ్వు కూడా పనిచేస్తున్నావుగా రాణి.
వంట చేయడం, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం, బట్టలుతకడం, పిల్లాణ్ణి తయారు చేసి స్కూలుకి పంపడం, మీకు లంచ్ బాక్స్ కట్టడం, ఇవి పనులు కాదండి, భార్యగా తల్లిగా నేను చేయాల్సిన బాధ్యతలు.
కదా. భర్తగా నేను ఉద్యోగం చేయటం, నిన్ను కొడుకుని ప్రేమగా చూసుకోవటం నా బాధ్యత కదా రాణి. నిజం చెబుతున్నాను రాణి, పప్పుచారు చాలా బావుంది. నువ్వు కూడా నాతో కలిసి తినమని చెప్తే భర్త తిన్న కంచంలోనే భార్య తినాలి అని చెప్తావు.
అది నేను చెప్పింది కాదండి, మన పూర్వీకులు చెప్పింది.
సరే రాణి, నాకన్నం చాలు, ఇక నువ్వు తిను. నేను చేయి కడుక్కుని వచ్చి నీకన్నం పెడతాను, పప్పుచారు పోస్తాను
అని చెప్పి రాజుకాకి వెళ్ళిపోయింది. భర్త ప్లేట్ దగ్గరికి రాణి వచ్చింది. రాజుకాకి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చింది. రాణి పిచ్చుకకి అన్నం పెట్టింది, పప్పుచారు వేసింది. రాణి పిచ్చుక సంతోషంగా తింటూ ఉంటుంది.
అలా మా ఇద్దరి జీవితం కష్టనష్టాల మధ్య ఎంతో సంతోషంగా సాగుతూనే ఉండేది. మా సంతోషానికి ఎవరు దిష్టి పెట్టారో తెలీదు, ఎవరికి కన్ను కుట్టిందో అంతకన్నా తెలీదు. అనుకోని ప్రమాదం అతలాకుతలం చేసింది. జీవితం ఎప్పుడు ఎలా మలుపు తిరుగుతుందో ఎవ్వరూ చెప్పలేరు. ఒకరోజు ఆఫీస్ నుంచి ఇంటికొస్తుండగా వెనక నుంచి ట్రక్ ఢీకొట్టింది. నా కళ్ల ముందే చీకటి కమ్మేసింది. నా తలకి భయంకరమైన దెబ్బ తగిలింది. రక్తం పోతోంది. అంబులెన్స్లో నన్ను తీసుకెళ్తున్నారని నాకు తెలుస్తోంది. ఆస్పత్రిలో డాక్టర్లు ఎంత ప్రయత్నించినా నేను బతకలేదు. హాస్పిటల్ బెడ్ మీద చనిపోయిన ఉన్న నన్ను చూసి భార్య రాణి, కొడుకు బబ్లు ఆస్పత్రి గోడల దగ్గర రోదిస్తున్న దృశ్యం నన్ను చూసి నా ఆత్మ కూడా వణికిపోయింది. కాని చేయగలిగింది ఏమీ లేదు. అదే రోజు రాణి పిచ్చుక జీవితం పూర్తిగా మారిపోయింది. తనకి విధవరాలి కష్టాలు అప్పట్నుంచే మొదలయ్యాయి.
ఏమే విధవరాణి, భర్త చనిపోయినందుకు ఇంట్లో కూర్చుని ఏడ్చుకుంటూ ఉండకుండా ఇలా బయటికి తిరుగుతున్నావేంటి?
అంది శశిపావురం.
ఇంట్లో కూర్చుంటే బతికేదెలా శశిపౌరమా?
అలాగని బొట్టులేని ముఖం వేసుకుని మాకెదురు పడతావా? మేం పోతున్న శుభకార్యాలను సుఖంగా సాగనివ్వవా ఏంటి? మా పనులు మంచిగా జరగనివ్వవా? చెప్పవే, చెప్పు. శశిపావురం అలా అనగానే విధవ రాణి పిచ్చుకకి చాలా బాధేసింది.
జరిగింది మర్చిపోయావా శశిపౌరమా?
ఏం మర్చిపోలేదు రాణి పిచ్చుక. నీ భర్త బతికున్నప్పుడు బొట్టు పెట్టుకుని ఇంటికి దీపం ఇల్లాలు అన్నట్టుగా ఉండేదానివి. అందుకే అప్పుడు మేమెక్కడికెళ్ళినా నిన్ను ఎదుర్రమ్మని అడిగేవాళ్లం. కాని ఇప్పుడు నీ నుదుట బొట్టులేదుగా, నువ్వు దీపం కూడా కాదు. ఇప్పుడు నువ్వెదురొస్తే మంచి జరగదు, చేడే జరుగుతుంది. ఇవన్నీ ఎవరు చెప్పరు పిచ్చుక.
నువ్వే అర్థం చేసుకోవాలి. ఎందుకు బతుకుతున్నారో ఏమిటో ఏం అర్థం కాదు.
అలా తిట్టేసి వెళ్ళిపోయింది. బాధతో నా భార్య రాణి పిచ్చుక కొన్ని రోజుల వరకు ఇంట్లో నుంచి బయటికి రాలేకపోయింది. ఇంట్లో ఉన్న సరుకులతోనే కొడుకుకు వంట చేసి పెడుతూ జీవచ్ఛవంలా బతికింది. మా అమ్మ వాళ్ళు తనకి రెండో పెళ్లి చేయాలని ఆలోచించడం నాకు నచ్చింది.
ఎలా ఉన్నావు కోడలా? చావెప్పుడొస్తుందా, నేను ఆయన దగ్గరికి ఎప్పుడు వెళ్తానా అని ఎదురు చూస్తున్నాను అత్తయ్య.
అలా మాట్లాడితే బబ్లు పరిస్థితి ఏంటమ్మా తల్లి?
మీరున్నారు కదా అత్తయ్య.
అమ్మా, ఎప్పుడు మా దీపాలు ఆరిపోయేది మాకే తెలీదు కోడలా. ఇప్పుడు నువ్వు మా కూతురుతో సమానం తల్లి. నీ వయసు 20 ఏళ్లే. ఇలా ఒంటరిగా ఉండటం కష్టమమ్మా. మేము నీకు రెండో పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం అని మా నాన్న చెప్పగానే నేను చాలా సంతోషపడ్డాను. కాని నా భార్య రాణి పిచ్చుక ఒప్పుకోలేదు. ఇంట్లో ఉన్న నా ఫోటో దగ్గరకొచ్చింది. నా ఫోటోని చూస్తూ బాధగా కన్నీళ్లు పెట్టుకుంది.
ఏమండి, విన్నారా?
విన్నాను రాణి, అమ్మ చెప్పింది సబబుగానే ఉందిగా.
అత్తయ్య నాకు మళ్ళీ పెళ్లి చేస్తానని చెప్తోంది.
చేసుకో రాణి, నీ లైఫ్ కూడా బావుంటుందిగా.
మీరు లేని జీవితం నాకు అసలు వద్దండి. కానీ కొడుకు కోసం నేనే బలంగా ఉండాలి. కానీ మిమ్మల్ని మర్చిపోవటం నా వల్ల కాదండి.
ఆలోచించు కోడలా, మా బాధను కూడా అర్థం చేసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు మా అమ్మా నాన్న. కొన్నాళ్ల తర్వాత నా చిన్ననాటి స్నేహితుడు అరుణ్ కాకి అమెరికా నుంచి వచ్చాడు. అతను రాణి పిచ్చుక పరిస్థితి చూసి కరిగిపోయాడు. అరుణ్ రాణి పిచ్చుకకి సహాయం చేయాలని, జీవితాంతం తోడుగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. ఇక ఆ రోజు నుంచి నా భార్యని కొడుకుని జాగ్రత్తగా చూసుకోవడం మొదలుపెట్టాడు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. అరుణ్ కాకి నా భార్య పట్ల చూపిస్తున్న ప్రేమని, బాధ్యతని మా అమ్మా నాన్నలు అర్థం చేసుకున్నారు. మళ్ళీ పెళ్లి ప్రతిపాదన తీసుకొచ్చారు. అమ్మా, నీకు అరుణ్ అన్ని విధాలా తోడుగా ఉంటాడనే నమ్మకం మాకు కలిగింది. అరుణ్ కాకి నీ మీద మంచి అభిప్రాయం పెట్టుకున్నాడు. నువ్వు ఒప్పుకుంటే మేము నీకు మళ్ళీ పెళ్లి చేయాలనుకుంటున్నాం. ఆ మాట విని రాణి పిచ్చుక ఒక్కసారిగా షాక్ అయింది. అప్పుడు ఇలా చెప్పింది.
అత్తయ్య, మీరేం చెప్తున్నారు? నేను మీ కోడల్ని అత్తయ్య. మళ్ళీ పెళ్ళి అసలేం ఆలోచిస్తున్నారు మీరు? నేను అరుణ్ కాకిని పెళ్లి చేసుకుంటే ఆయనకి ద్రోహం చేసినట్టవుతుంది అత్తయ్య. నాకు ఈ మళ్ళీ పెళ్లి ఇష్టం లేదత్తయ్య.
మళ్ళీ పెళ్లి అనేది ద్రోహం కాదమ్మా, పాపం అంతకన్నా కాదు కోడలా. జీవితం ముందుకు నడవాలి. నీ బిడ్డకి ఒక తండ్రి కావాలి. రాజుకాకి స్నేహితుడైన అరుణ్ కాకి కన్నా మంచివాడు ఇంకెవరుంటారు చెప్పమ్మా అని మళ్ళీ మా అమ్మ చెప్పగానే రాణి పిచ్చుక మనసులో తుఫాను మొదలైంది. ఈ తీరం ఎలా దాటాలో అని ఆలోచించుకుంటూ అయోమయంగా ఉంది.
ఇంకేం ఆలోచించకు కోడలా. నా కొడుకు కోసం ఒప్పుకో, నీ కొడుకు కోసం ఒప్పుకో.
బాగా ఆలోచించి బిడ్డ భవిష్యత్తు కోసం ఒక నిర్ణయం తీసుకోమ్మా. మా కొడుకు రాజుకాకి ఎలాగో అరుణ్ కాకి కూడా అలాగే నిన్ను బాగా చూసుకుంటాడు తల్లి అని చెప్పగానే నా భార్య రాణి పిచ్చుక పెళ్లికి ఒప్పుకుంది. నేను చాలా సంతోషపడ్డాను. పిచ్చుక కళ్లల్లో కన్నీళ్లు ఉప్పొంగినా మనసులో ఒక ధైర్యం కలిగింది. చాలా సాదాసీదాగా పెళ్లి జరిగింది. పెద్దగా బంధువులను కూడా పిలవలేదు. కాని అక్కడ రాణికి నేను జ్ఞాపకం వచ్చాను.
అరుణ్ కాకి ఆమె చేతిని పట్టుకున్నప్పుడు రాణి పిచ్చుక హృదయం భారంగా అనిపించిన బిడ్డ ఆనందంగా ఆడుకుంటూ ఉండటం చూసి కన్నీళ్లలో నవ్వు కలిసింది. అరుణ్ కాకితో నా భార్య రాణి పిచ్చుక కొత్త జీవితం మొదలుపెట్టింది. పెళ్లి తర్వాత అరుణ్ కాకి నిజంగా అద్భుతమైన భర్తగా, మంచి తండ్రిగా మారాడు. అరుణ్ కాకి రాణితో,
నీ గతాన్ని నేను తుడిచివేయాలని చెప్పను.
అలా అనుకోను కూడా. రాజుకి నువ్విచ్చిన ప్రేమని నేను గౌరవిస్తాను రాణి. కాని నీ భవిష్యత్తు కోసం, మన కొడుకు బబ్లు కోసం నేను నీకు తోడుగా ఉంటాను అని వాడు చెప్పినప్పుడు రాణి పిచ్చుక మనసే కాదు, నా మనసు కూడా ఎంతో తేలికైంది. నా భార్య పిచ్చుక నన్ను మర్చిపోలేదు. కాని కొత్త జీవితం అంగీకరించి ముందుకు సాగింది. తన బిడ్డకు భవిష్యత్తు నిర్మించింది. జీవితం ఒకసారి ఆగిపోతే దాన్ని మళ్లీ పునః ప్రారంభించుకోవచ్చు. మళ్లీ పెళ్లి అనేది ద్రోహం కాదు, ధైర్యం అని ఆమె తన జీవితంతో నిరూపించింది. మహిళ జీవితానికి రెండవ అవకాశం తప్పు కాదు, అది ధైర్యం, అది భవిష్యత్తు కోసం అవసరం. రాణి పిచ్చుక తన నిర్ణయంతో సమాజానికి ఉదాహరణగా నిలిచింది. ఇప్పుడు చెప్పండి, నా భార్య పిచ్చుకకి మళ్లీ పెళ్లి జరగడం సమంజసమే కదా అంటూ రాజుకాకి అక్కడి నుంచి ఎగిరిపోయింది.